నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ప్రతి ఏటా జనాభా పెరిగిపోతూ ఉన్నారు. కువైట్లో ఎంతమంది జనాభా ఉన్నారో, ఏ దేశాలకు సంబంధించిన జనాభా ఎక్కువ మంది ఉన్నారని చెప్పేసి Public Authority for Civil Information తన యొక్క తాజా నివేదికను విడుదల చేసింది. 2024 డిసెంబర్ చివరి నాటికి కువైట్లో 49,87,000 మంది జనాభా ఉన్నారని చెప్పి తాజా నివేదిక వెల్లడించింది. మొత్తం జనాభాలో కువైటీ ప్రజలు 31% ఉంటే, కువైటీల తర్వాత భారతీయులు 20% ఉన్నారని చెప్పేసి, ఆ తర్వాతి స్థానంలో ఈజిప్టియన్లు 13%, అలాగే మొత్తం కువైటీలలో మహిళల శాతం 51% కాగా పురుషుల శాతం 49%గా ఉందని చెప్పేసి, కువైటీ ప్రజల జనాభాలో మహిళల సంఖ్య ఎక్కువగా ఉందని చెప్పేసి, కువైట్ దేశ జనాభాలో 80% మంది 15 సంవత్సరాల నుంచి 64 సంవత్సరాల మధ్య వయసు గలవారని చెప్పేసి తాజా నివేదిక తెలిపింది. అలాగే కువైట్ లో మనం చూసుకుంటే కువైటీల తర్వాత 20% మంది దాదాపు 10 లక్షలకు పైగా భారతీయ ప్రజలు కువైట్లో నివసిస్తూ ఉన్నారు. కువైటీలు 15,50,000 మందికి పైగా కువైట్లో నివసిస్తూ ఉన్నారని చెప్పి తాజా నివేదిక వెల్లడించింది. ఏది ఏమైనా సరే కువైట్లోని అన్ని రంగాలలో, ప్రభుత్వ రంగం కానీ, ప్రైవేటు రంగం కానీ, గృహ కార్మికుల రంగం కానీ, ఏ ఒక్క రంగంలో చూసుకున్నా సరే భారతీయులు దూసుకుపోతూ ఉన్నారు. కువైట్ దేశ అభివృద్ధికి తోడ్పడుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.